ఆయన లక్కీ పొలిటీషియన్. పారిశ్రామికవేత్తగా ఎదిగి రాజకీయ అరంగేట్రం చేశారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగింది. మొన్నటి సార్వత్రిక ఎన్నికలు మినహా 3 దశాబ్దాల పాటు నిర్విరామంగా ప్రజా ప్రాతినిధ్యాన్ని కొనసాగించారు. ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీలో కొనసాగుతున్న ఆయన ఇటీవల రాజకీయంగా మౌనం వహించారట. గత కొద్ది రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారట. ఇదేమని క్యాడర్ అడిగితే ఉన్నారుగా అంటూ కొన్నిసార్లు చిరుదరహాసం, సమాచారం లేదని, మరికొన్నిసార్లు పార్టీలో ప్రాధాన్యత కరువైంది అనే ధోరణిని అవలంబిస్తున్నారట. ఇదంతా గమనిస్తున్న క్యాడర్ పెద్దారెడ్డి మరో ఇన్నింగ్స్ స్టార్ట్ చేయబోతున్నారని, వేరే పార్టీలోకి వెళుతున్నారు అని ప్రచారం హాట్ టాపిక్ గా మారింది. పెద్దారెడ్డి నిజంగానే ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారా, లేక అధిష్టానానికి ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తున్నారా? ఆయనపై నెల్లూరులో జరుగుతున్న చర్చ ఏంటి?
టీడీపీతో రాజకీయ ఎంట్రీ, ఆధిపత్యం కోసం కాంగ్రెస్, రాజకీయ ఉనికి కోసం మళ్లీ టీడీపీ, ఆపై ఢిల్లీలో పట్టు కోసం వైసీపీ. ఇలా వ్యూహాత్మకంగా పార్టీలు మారుతున్నప్పటికీ దశాబ్దాల పాటు లక్కీ పొలిటీషియన్గా పేరు తెచ్చుకున్నారు. ఆయనే నెల్లూరు మాజీ ఎంపీ, మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆయన ఏ పార్టీలోకి వెళ్లినా గెలుపు తథ్యం. లక్కీ పొలిటీషియన్గా పేరుగాంచిన ఆదాల ఏ రాజకీయ ఎత్తు వేసినా విజయమే ఆయన అంతిమ లక్ష్యం. అలాంటి ఆదాల ప్రభాకర్ రెడ్డికి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో మొన్నటి సార్వత్రిక విజయాలకు బ్రేక్ పడింది. తాను పార్లమెంట్ సభ్యునిగా పరాజయం కావటం, రాష్ట్రంలో ఫ్యాన్ పార్టీ అధికారంలో లేకపోవడంతో ఆదాల పొలిటికల్గా స్లో అయ్యారు. స్వతహాగా నిర్మాణ కాంట్రాక్టర్, ఆపై రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యూహాత్మకంగా రాజకీయ ఎత్తులు వేయటంలో దిట్ట. 2019 ఎన్నికల్లో నెల్లూరు రూరల్ అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ టికెట్ కన్ఫర్మ్ అయిన 2 రోజులకు సైకిల్ దిగి ఫ్యాన్ చెంతన చేరారు ఆదాల. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా నెల్లూరు లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు. అలా వైసీపీలోనే కొనసాగుతున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇటీవల ఫ్యాన్ పార్టీకి కాస్త దూరంగా ఉంటున్నారట. దీంతో ఆయన మరోసారి పార్టీ మారబోతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో రీసౌండ్ వస్తోంది. గత కొంతకాలంగా పార్టీలో ఆయనకు ప్రాధాన్యత లేకపోవటమే అందుకు కారణమని ఆదాల అనుచరులు చెప్పుకుంటున్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతిలో ఓటమి చవిచూశారు. గెలుపు మీద కాన్ఫిడెంట్గా కనిపించిన ఆయనకు రూరల్ ఓటర్లు షాకిచ్చారు. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన కొన్ని రోజుల పాటు వైసీపీ పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా కనిపించారు ఆదాల. నెల్లూరు పార్లమెంటు పరిశీలకులుగా ఆదాలను నియమించింది వైసీపీ అధిష్టానం. ఇదే సమయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలను ఆనం విజయ్ కుమార్ రెడ్డికి అప్పగించింది. ఈ పరిణామం ఆదాల అనుచరులకు మింగుడు పడలేదు. కొందరు సైకిలెక్కగా మరికొందరు ఇన్ఛార్జ్ ఆనం పంచన చేరారు. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీ ఆదాల ఎక్కువ సమయం హైదరాబాద్కే పరిమితమయ్యారు. అప్పుడప్పుడు శుభకార్యాలకు వచ్చి తళుక్కుమని వెళ్తూ ఉన్నారు.
తన భూమిని ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆక్రమించారని అహోబిలం మఠానికి చెందిన వారు ఆరోపణలు చేశారు. ఈ సమయంలో ఆదాల భూ వ్యవహారాన్ని జిల్లా పార్టీ లీడర్లు లైట్ తీసుకున్నారు. పార్టీ తరపున ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదట. ఆదాల సొంత వ్యవహారంతో మాకేం సంబంధం అన్నట్లు ఉండటంతో ఆయనే దానిమీద వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఆదాల పార్టీ వ్యవహారాలకు అంటీముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారట. పార్టీ తీరుపై ఆయన గుర్రుగా ఉన్నారు. దానికి తోడు జిల్లాలో చేపట్టే పార్టీ కార్యక్రమాలకు కనీసం సమాచారం ఉండటం లేదట. దీంతో ఆయన పార్టీ మారుతారనే ప్రచారం ఊపందుకుంది. ఇటీవల జగన్ నుంచి పిలుపు వచ్చినా కూడా ఆయన వెళ్లలేదట. దీంతో ఫ్యాన్కి గుడ్ బై చెప్పడం ఖాయమని నెల్లూరు పొలిటికల్ సర్కిల్లో ఒకటే చర్చ జరుగుతోంది. నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాంరాం చెప్పి కమలం గూటికి వెళ్తారని ఆయన సన్నిహితులు కొందరు చెప్తున్నారట. మరోవైపు ఆయన ప్రత్యర్థి వర్గం మాత్రం వేరేలా రెస్పాండ్ అవుతోందట. అధిష్టానాన్ని బ్లాక్మెయిల్ చేసేందుకే పార్టీ మారుతున్నట్లు ఆదాల ప్రచారం చేసుకుంటున్నారని అత్యధిక వర్గం ప్రచారం చేస్తోందట. విస్తృతంగా జరుగుతున్న ఈ చర్చపై తన అనుచరుల ముందు ఆదాల తీవ్రంగా స్పందించారట. తాను పార్టీ మారేది లేదు, కొందరు తనపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆగ్రహించినట్లు జిల్లా రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. వైసీపీలో బిజినెస్ పరంగా ఏదైనా ఇబ్బంది అనుకున్నారో ఏమో, కానీ ఇటీవల ఆదాల హైదరాబాద్ టు ఢిల్లీ అన్నట్లుగా ఆయన మూమెంట్ ఉంటోందట. దీంతో ఆదాల పార్టీ మారటం తథ్యమనే టాక్ నెల్లూరు పొలిటికల్ స్క్రీన్పై కనపడుతోంది. తాజా పరిణామాలు, ప్రచారాలపై ఆదాల ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి.